Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం క్యారెట్ బీట్రూట్ రవ్వ లడ్డు చేసుకున్నామండి. హెల్దీ హెల్దీ అయిన లడ్డు అండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా డైలీ తినొచ్చండి. మనం డబ్బాలో చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట అయినా పెట్టుకోవచ్చు, డైలీ ఒకటి తినొచ్చండి. పిల్లలు ఇష్టపడరు కదండి బీట్రూట్, అందుకని మనం దేంట్లో దాంట్లో యాడ్ చేసి మనం పిల్లలకి ఇస్తే హెల్దీగా ఉంటారండి. అందరు హెల్దీగా ఉంటారు. తప్పకుండా ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియో ఎలా చేసామో అలాగే చేయండి. చాలా చాలా టేస్టీగా సూపర్గా ఉంటాయండి. వీడియోకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి. చాలా చాలా బాగుంటాయి చూడండి. ఉన్నాయి. నేను టేస్ట్ చూసానండి, అదిరిపోయింది. మీరు తప్పకుండా చేయండి, బాగా చూసేయండి. Wow, thank you. First మనం కడాయి అయినా గిన్నె అయినా ఏదో ఒకటి పెట్టాలండి. పెట్టిన తర్వాత మనం ఇందులో నెయ్యి వేసుకోవాలి. ఒక రెండు చెంచాలు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎడికిన తర్వాత మనం చూడండి కొన్ని జీడిపప్పు, కొన్ని బాదం తీసుకున్నాను. ఇందులో వేసుకొని వేయించుకోవాలి మనం. ఇలాగ అయిపోయినాక మనం ప్లేట్లో తీసేసుకుందామండి. మళ్ళా అన్నీ ఇలా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో మనం చూడండి ఒక కప్పు రవ్వ అండి, బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా మనం వేయించుకోవాలి బాగా. ఒక రెండు నిమిషాలు మనం వేయించుకుందాం రవ్వని. ఒక నిమిషం అయిన తర్వాత ఇందులో ఒక్క చెంచా అయితే మనం నీళ్ళు వేసుకోవాలండి. ఈ నీళ్ళల్లోనే మనం బాగా సూజీని రవ్వని వేయించుకోవాలి. బాగా అయిపోయిందండి రవ్వ అయితే మనకు పొడి పొడిగా అయిపోయింది చూసారా. ఇలాగైతే ఇప్పుడు మనం ప్లేట్లో తీసేసుకుందాం. ఇలా ప్లేట్లో తీసుకోవాలండి. ప్లేట్లో తీసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకుందాం రవ్వ. ఇప్పుడు మనం అదే కడాయిలో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఇందులోని చూడండి ఒక క్యారెట్ తురుముకున్నానండి, సన్నగా తురుముకొని ఇందులో వేసేసుకోవాలి. బాగా వేయించుకుందాం. తడితనం లేకుండా నేను తురిమి అది లేకుండా వేయించుకోవాలి. ఇలాగ ఒక నిమిషం వేయించిన అండి, ఒక ఇంకో నిమిషం వేయించుకుందా. ఇప్పుడు ఇందులో మనం పచ్చికోవా అండి రెండు చెంచాలు వేసుకుంటున్నాను. వేసుకొని ఇది కూడా మనం వేయించుకోవాలి. అంతే అండి, అయిపోయింది, ఏగిపోయింది. మనం ఆ ప్లేట్లోనే తీసేసుకుందాం. ఇది కూడా ఇందులోనే తీసుకొని రవ్వలో ఇలా పక్కన పెట్టేసుకుందాం. అదే కడాయిలో మనం ఇంకో చెంచా నెయ్యి వేసుకున్నాం. వేసుకొని ఇప్పుడు ఒక చిన్న క్యారెట్ అండి, సగం క్యారెట్ తీసుకొని తురుముకున్న ఈ తురుముని ఇందులో వేసుకొని మనం వేయించుకోవాలి. ఇలాగ వేయించుకోవాలండి. వేయించుకొని ఇందులో ఒక చెంచా ఇలాచి పౌడర్ అయితే వేసుకోవాలి మనం. వేసుకొని ఒక్కసారి వేయించుకుందాం. ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో కప్పు నిండా బెల్లం అండి వేసుకుంటున్నాం. మన ఇష్టం అండి, బెల్లం ఉంటే బెల్లం వేసుకోవచ్చు, లేవద్దనుకుంటే చక్కెర వేసుకోవచ్చు. బెల్లం వేసుకుంటే బాగుంటుంది. ఒక నిమిషం వేయించుకుందాం ఇట్లా. ఇలాగ ఒక నిమిషం వేయించుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ఇవన్నీ వేయించుకొని పెట్టుకున్నాం కదండి, క్యారెట్, కోవా, ఇదంతా రవ్వ అంతా వేసేసుకుందాం. ఇందులో మనం వేసుకొని ఒకసారి అయితే ఇలా కలిపేసుకోవాలి. పాకమే అవసరం లేదండి, ఒక్కసారి జస్ట్ ఇలా కలుపుకుంటే చాలు. ఒకసారి బాగా కలుపుకున్నాం కదండి. ఇందులో మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసుకుందామండి. బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారాక మనం లడ్డూలు చేసుకుందాం. కొద్దిగా అయితే మనకు చల్లారిందండి. ఇప్పుడు మనం కావాలంటే మన దగ్గర ఎన్ని ఉన్నా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి, మన ఇష్టం. నేనైతే కొన్ని బాదం చిప్స్ లాగా ఉన్నాయి, అవి వేసుకుంటున్నానండి. ఇందులో వేసుకొని ఇప్పుడు మనం కలిపేసుకున్నాం కదా బాగా. కావాలంటే మనం నెయ్యి వేసుకోవచ్చు ఇందులో కొద్దిగా, మన ఇష్టం. ఇప్పుడు మనం చేత్తో లడ్డూలు చేసుకుందాం అన్నీ. ఇలా కలిపేసుకొని ఒకసారి మనకి ఏ సైజులో కావాలో అంతంత తీసుకొని లడ్డూల్లాగా చుట్టేసుకుందాం. ఇలాగ లడ్డూలు చుట్టుకోవాలండి. చుట్టుకొని ఒక ప్లేట్ తీసుకొని మన ఇష్టం అండి, పెద్ద కావాలంటే పెద్ద, చిన్నగా. నేనైతే ఈ సైజ్ చేస్తున్నానండి. ఒక ప్లేట్ తీసుకొని ఇవన్నీ చేసేసుకుందాం. అంతే అండి, లడ్డూలు అయితే చేసేసుకున్నాను. క్యారెట్ బీట్రూట్ రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.